రాష్ట్రంలోని మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఆ సంఘం జాతీయ అధ్యక్షుడు మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ అన్నారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని స్థానిక ఓ ప్రైవేట్ హోటల్ నందు గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవి ఆధ్వర్యంలో వివిధ గిరిజన సంఘాల ముఖ్య నాయకులతో మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తున్నా నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడు గూడు నీడ లేక పరితపిస్తున్నారని, ఇప్పటికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం అవుతున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా గిరిజన జాతి అభివృద్ధికి ప్రతి ఏటా ప్రభుత్వాలు కేటాయించే కోట్లాది రూపాయల నిధులను దారి మళ్లించకుండా వినియోగించబడాలంటే చట్టసభల్లో గిరిజనుల తరపున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి ఉండాలన్నారు. అందుకొరకై మన హక్కుల సంరక్షణ కొరకై సంఘటితంగా మనమంతా కలిసికట్టుగా ఐక్యమత్యంతో ఉద్యమించాలన్నారు. రాష్ట్రంలోని గిరిజనులకు రాజకీయంగా మన్యం ప్రాంతాలకు పరిమితం చేయటం వలన మైదాన ప్రాంత గిరిజనులకు గత 58 సంవత్సరాలుగా జరగవలసిన అన్యాయం భారీగా జరిగిపోయిందన్నారు. 2026వ సంవత్సరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో శాసనసభ స్థానాలు 175 నుంచి 225 పెంపునకు కొత్తగా ఏర్పాటు కానున్న ఆ నియోజకవర్గాల్లో రాష్ట్ర జనాభాలో సగభాగంగా ఉన్న మైదాన ప్రాంత గిరిజనులకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగ రంగాలలో ప్రాతినిధ్యం లభించేలా మనమందరం పోరాడవలసిన సమయం ఆసన్నమైందన్నారు. జాతి భవిష్యత్తు కోసం, అభ్యున్నతి కోసం, జాతి వెలుగు కోసం ఉద్యమ బాట మొదలుపెట్టి ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రతి గిరిజన ప్రాంతాల్లో చేరేలా పోరాడాలన్నారు. అనంతరం రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘీభావం తెలిపి ప్రజా చైతన్య యాత్ర వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నేతలు పాల్గొన్నారు.
ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపుగా 20 సంవత్సరాలు కావస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో లక్షలాది మందిగా గిరిజనులుగా మనం జనాలు ఉంటున్నా, వివిధ తెగలుగా మనం ఏదో మన జీవనాన్ని మనం కొనసాగిస్తా ఉన్నా, ఏ పార్టీలు వచ్చినా కూడా మనల్ని 80 సంవత్సరాలుగా ఓటు బ్యాంకుగా, ఓటు వేసే యంత్రాలుగా మాత్రమే చూస్తా ఉన్నాయి తప్ప మనం కూడా మనుషులం, మనం కూడా మానవ ప్రాణాలు ఉన్నాయి, మనం కూడా వాళ్ళకు ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ గ్రహించేటువంటి పరిస్థితుల్లో ఇవాళ పాలకులు కానీ, ప్రభుత్వాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఆ రకంగా మన వైపు ఆలోచన చేయకుండా ఇవాళ ఎన్నికలు వస్తే ఆ ఎన్నికల సమయంలో మాత్రమే మేము పుట్టిందే మీకోసం, మేము ఉన్నదే మీకోసం, మీరు లేకపోతే మాకు బతుకు లేదు, ఉనికి లేదని చెప్పేటువంటి రాజకీయ పార్టీలన్నిటి కూడా ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈ సభను ఇక్కడ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపుగా 175 నియోజకవర్గాలు ఉన్నాయి, దాదాపుగా 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇవాళ రాయలసీమ జిల్లాలలో 50కి పైబడి ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ఈ ఎనిమిది జిల్లాలు, పాత జిల్లాలలో ఒకసారి మనం గుర్తు చేసుకుంటే 100కు పైన ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి, దాదాపుగా 16 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి.